నమస్కారం స్వామి.
నమస్తే, happy Bharat, happy Bharat. Master Durga Prasad ఎలా ఉన్నారు?
నేను సూపర్గా ఉన్నాను.
సూపర్ ఉంటారు, సూపర్ రిచ్ అయిపోతారు అంతే.
<laughs> మరి 7వ తారీఖు అంటే 7 సిరీస్ పుట్టిన వాళ్ళు అంటే 7 16 25, 7 16 25 పుట్టిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
చెప్పండి. పరిస్థితి మామూలుగా ఉండదు ఇంకా. ఎందుకంటే వీళ్ళు 7 అంటే ఇంతకుముందు 4 అంటే 4 13 22 31 అన్నాం కదా.
నాకు తెలిసినంత 7 అంటే ఏడుస్తారు అనుకునేవారు, మాకు తెలియక.
కాదు కాదు కాదు, అసలు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీలో దీనిదే పవర్ ఎక్కువ.
ఓ advance numerology Vedic.
మరి Vedic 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 numerology.
Okay.
ఇంతకుముందు న్యూమరాలజీ ఉండే, ఇప్పుడు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ఉంది.
Advance Vedic numerology ప్రకారం 7వ తారీఖు సూపర్.
numerology సూపర్ సూపర్ అంతే.
ఏంటో ఏ విధంగా చెబుతారు కానీ.
చూద్దాం. ఎందుకంటే 7 16 25 అనేది ఏంటంటే స్పిరిచువల్ నెంబర్ అంటారు దీన్ని. బాగా రీసెర్చ్ జరుగుతుంది. ఎవరు తెలుసుకోలేని వాళ్ళకి ముందే తెలిసిపోతాయి నిద్రలో, కళల రూపంలో.
ఓకే.
వీళ్ళు అయితే టాపు,
ఓకే.
లేకపోతే బాపు అన్నట్టు వీళ్ళు చాలా టాప్ పొజిషన్లో ఉంటారు. వీళ్ళు ప్రముఖ పారిశ్రామికవేత్తలు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, ఇంకా మంచి ఇప్పుడు బాహుబలిలో హీరోయిన్ ఉందిగా ఎవరు, అనుష్క శెట్టి, అలాంటి వాళ్ళు కూడా కావచ్చు.
అవునండి.
అలా ఏది అనుకుంటే అది అవుతారు.
ఓకే.
లేదంటే RGV లాగా కూడా కావచ్చు.
వచ్చు రామ్ గోపాల్ వర్మ లాగా.
మరి అంతేగా.
<laughs> ఎవరి మాట వినరు ఆయన.
అది అసలు ఇంకా అసలు మాటే వినరు కదా, ఇంకెవరి మాట ఏంటిది. మరి ఇప్పుడు చిన్న అన్న తిన్నారా సార్ అంటే ఎందుకు తినాలి?
<laughs>
కుక్క కడుగుతారా, నక్క కడుగుతారా, చిరుక కడుగుతారా, ఏను కడుగుతారా, తిన్నారా? అసలు తిన్నారా అనే పదమే నా జీవితంలో వినొద్దు నేను అంటారు.
అంటే రామ్ గోపాల్ వర్మ డైలాగ్స్.
అలా ఉంటుంది.
అవునండి.
రామిజం అంటారు దాన్ని.
నా ఇష్టం
నా ఇష్టం కాదు, రామిజం అట.
రామిజం.
ఈ మధ్యకాలంలో రామ్ గోపాల్ వర్మకి బ్రహ్మంగారు గిటప్ వేశారు.
<laughs>
7 16 25 ఈ తారీఖులో పుట్టిన వాళ్ళు బెస్ట్ లెజెండరీ పర్సన్ తీసుకుందాం మనం.
ఓకే.
సో రామోజీరావు గారు
ఓ అవునండి.
తెలుగు వారి గొప్పదనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి. సో నవంబర్ 16 1936 ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా సరే గిట్లా 3 6 కానీ 6 3 కానీ ఉంటే క్యాష్ ఫ్లో, డబ్బుల వర్షం కురిసిందా.
ఓకే అండి. ఓ వర్షం 36.
ఆయన నిబద్ధ గల వ్యక్తి అని, పారిశ్రామికవేత్త అని. ఆయన శాలరీస్ ఎలా ఉంటాయంటే గవర్నమెంట్ ఇస్తుందో ఇవ్వదు కానీ ఆయన కరెక్ట్గా ఇస్తాడని.
లాస్ట్ వర్కింగ్ డేని ఇచ్చేస్తారని చెప్పారు, తెలిసింది.
మరి అంత నిజాయితీ గల వ్యక్తి. మరి ఆయన డేట్ ఆఫ్ బర్త్ 16 అంటే 7, 11 అంటే 2, 19 అంటే 10, 36 అంటే 9. ఇవన్నీ ప్లస్ చేసామనుకోండి, 9 + 19 ఇక్కడ 28 వస్తుంది. మొత్తం కూడితే 1 వచ్చిందండి. 7 and 1 మామూలుగా ఉండదు.
ఓ 7/1.
అదృష్ట యోగం అంటారు దీన్ని.
ఓకే. 7/1.
ఎప్పుడైనా సరే జీవితంలో ఎవరి డేట్ ఆఫ్ బర్త్, ఇది చాలా సీక్రెట్, ఇది ఎవరికి చెప్పలేను, ఇప్పుడు చెప్తున్నాను మాస్టర్ దుర్గాప్రసాద్. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే 17 వచ్చింది అనుకోండి, ఇంకా మామూలుగా ఉండదు.
17 date of birth.
ఇప్పుడు చెప్తాను చూడండి, 17 ఎవరెవరికి వచ్చిందో. ఇట్లా ఎవరికైనా కంటికి కనిపించేది 1 7 కనిపించింది అనుకోండి, ఇదిగో 17 నరేంద్ర మోడీ సార్ గారి డేట్ ఆఫ్ బర్త్ 17, కేసీఆర్ గారిది 17, జయప్రద, జయసుధ, తర్వాత ఎంజీఆర్.
ఓకే. అంటే మన డేట్ ఇప్పుడు ఏడో సిరీస్ తీసుకున్నాం కదా ఇది.
ఏడో సిరీసే, కానీ ఈ కాంబినేషన్ ఎప్పుడైతే కనిపిస్తుందో ఇంకా రిచ్చో రిచ్ అంతే.
కాంబినేషన్. ఓ రిచ్ రిచ్ అండి. అయితే ఇప్పుడు మా తెలిసిన వాళ్ళు ఉన్నారు, 16 తారీఖు 7 2017లో పుట్టారు.
వాళ్ళకు కూడా 1 వస్తుంది, 7 వస్తుందిగా, అంతే.
సో రిచ్ రిచ్చా
రిచ్చే అలా ఉంటుంది అనమాట కాంబినేషన్.
చూసుకోమ్మా నియా. ఓకే.
సో అట్లా అందుకోసమే ఇక్కడ 17 వచ్చింది యోగము. ఈ మొత్తం ఇలా కలిసింది అనుకోండి 178, వాళ్ళు తప్పనిసరిగా జీవితంలో రాజకీయాలకు వచ్చి ఎమ్మెల్యేలు అయ్యి, మినిస్టర్లు అయ్యి, ఎంపీలు అయ్యి, ఇట్లా మినిస్టర్లు అయ్యి, సీఎంలు అయ్యి, పీఎంలు అయ్యి రాజకీయ చరిత్రలో చరిత్ర అయిపోతారు.
ఓకే.
ఎందుకంటే కేసీఆర్ గారికి వచ్చింది, నరేంద్ర మోడీ సార్ గారికి వచ్చింది, ఇలా చాలా మందికి వచ్చినాయి ఉన్నాయి.
<chuckles> ఓకే అండి.
సో ఇప్పుడు 7 and 1 Ramoji Rao గారు, 7 and 2, 7 and 3, అంటే ఇవన్నీ ఒక్కొక్క లెజెండ్ పర్సన్స్ ఉంటాయి, కానీ వాళ్ళ కాంబినేషన్స్ ఒకటి బై ఒకటి ఉంటుంది.
7 and 1 రామోజీరావు గారు. 7 and 2 ఎవరు చెప్పండి?
అదే అంటే ఇది చంద్రుడికి సంబంధించింది, ఇది గురువుకు సంబంధించి, చంద్రుడు మరి కేతువు, ఇది చంద్రుడు రాహు, ఇదేమో ఇది కేతువు రాహు, కేతువు గురువు, కేతువు చంద్రుడు, కేతువు సూర్యుడు, ఇలా.
7/2 మనస్తత్వం ఏంటంటారు? 7/2 చంద్రుడిది. ఓకే. ఓకే.
తర్వాత కేతువు బుధుడు, ఇది కేతువు శుక్రుడు, కేతువు కేతువు.
7/5. ఓకే.
ఇది చెప్తా ఎవరు సూపర్ కోడ్, ఇది హెచ్డి కుమారస్వామి 7 నెలలు సీఎం అయ్యాడు.
సూపర్ కోడ్ అండి. ఓకే.
అట్లా మేడం క్యూరీ ఈ ఏళ్ళని పుట్టింది. వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఏదో సినిమాలో మహేష్ బాబు గారు ఏమంటారు తెలుసా, ఫ్యామిలీ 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 ఉప్మా తిని బతికేస్తున్నారా అంటారు కదా.
<chuckles> ఏమిట్రా బాబు!
ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ నోబెల్ ప్రైజ్లు కొడతారు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అల్లుడు, వాళ్ళ కూతురు, ఆమె, వాళ్ళ భర్త, అందరు ఫ్యామిలీ ఫ్యామిలీ నోబెల్ ప్రైజ్లు.
<laughs>
అట్లా 7 రీసెర్చ్. సివి రామన్ కూడా 7. అలా తర్వాత 7/8 అంటే శని, 7/9 ఇది కుజుడు. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాంబినేషన్లో వీళ్ళకి ఫలితాలు వస్తాయి. సో తప్పకుండా వీళ్ళు కూడా ఏ డేట్లో పెళ్లి చేసుకోవాలంటే 1, 10, 19 అంతే.
10, 19.
మళ్ళీ మొత్తం కొడితే 1 and 1 super కూడా వస్తుంది.
ఓకే. సూపర్ కోడ్ వస్తుంది.
ఈ సంవత్సరం అక్టోబర్ 1, 10, 19లో మనం బెస్ట్ మ్యారేజ్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్ 1, 10, 19లో ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి వస్తాయి ఇలాంటి ముహూర్తాలు.
అది.
దీన్ని బ్రహ్మ ముహూర్తంగా మనం చెప్తాం. దీంట్లో చేసుకున్న వాళ్ళు రోడ్డు పతులు కూడా కరోడ్ పతులు అవుతారు.
ఓకే.
ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఏది అనుకుంటే అది కావచ్చు. నేను కోటీశ్వరుడు కావాలనుకుంటే అయిపోయినా, గింతే
అదే. అంటే వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మళ్ళీ మీరు మ్యారేజ్ చేస్తారు.
అంతే. Best marriage for excellent life concept.
Okay, best marriage for excellent life ఓకే అండి.
life అంతే, దూసుకుపోవడే, ఆగేదే లేదు.
అవును. ఇప్పుడు ఈ 7 సిరీస్ ఇప్పుడు ఉంది కదండి మనకి, వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటారు?
మనస్తత్వం ఏంటిదంటే ఇప్పుడు మీతో ఉందనుకోండి, మీ బుర్రను పెట్టుకుంటారు. మీరు ఏం చెప్తారు, ఓకేనండి ఓకేనండి. నా దగ్గరకు వచ్చారనుకోండి, నా బుర్ర పెట్టుకొని ఓకేనండి ఓకేనండి అంటారు. వీళ్ళకి సొంత ఆలోచనలు ఉండవు, ఎవరు చెప్తే వాళ్ళ మాట వింటారు.
ఓ
ఇది జన్మ సంఖ్యలో అయినా సరే విధి సంఖ్యలో అయినా సరే 7 వస్తే అంతే. వీళ్ళు ఒక నిలకడగా చెయ్యరు,
అవతల వాళ్ళు అంటే వాళ్ళు చెప్పింది వింటారు.
వీళ్ళకు ప్రోత్సహించే వాళ్ళు ఫాదర్ కానీ వాళ్ళ హస్బెండ్ కానీ ఉంటే, ఒక గైడెన్స్ మార్గదర్శనం ఉంటే వీళ్ళు బాగా డెవలప్ అవుతారు. లేదంటే వీళ్ళకు రోగాలే రావు, కానీ మానసికంగా నన్ను ఎవడు పట్టించుకోవట్లేదు అంటే అన్ని రోగాలు వీళ్ళకే వస్తాయి. సో అందుకోసం వీళ్ళు తప్పనిసరిగా శివుణ్ణి ఆరాధన చేయాలి హిందువులైతే.
ఓ, శివుని ఆరాధించుకోవాలి.
ఇంకోటి, ఇది స్పిరిచువల్ నంబరు. బాబా రామ్దేవ్ కూడా 25వ తారీఖులో పుట్టినాడు.
ఓకే.
వాజ్పేయి గారు కూడా 25వ తారీఖులో పుట్టారు. అరవింద్ కేజ్రీవాల్ కూడా 16వ తారీఖులో పుట్టారు. రామోజీరావు 16వ తారీఖు పుట్టారు. మన RGV గారు 7వ తారీఖు పుట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అంటుంది.
మరి వీళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోకూడదు అంటారు?
వీళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోకూడదు అంటే 9, 18, 27 వాళ్ళని చేసుకోకూడదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్.
ఓకే, అది వీళ్ళందరూ ఈ డేట్లో వాళ్ళు బ్రదర్ సిస్టర్గా భావించాలి వాళ్ళు.
వీళ్ళ ఇంకా వీళ్ళు అంతే ఫైర్ తగ్గేదే లేదంటారు. వీళ్ళం చంద్రుల్లాగా ఉంటారు. మరి ఎట్లా చేసుకోకూడదు,
వీళ్ళు చేసుకోకూడదు. 9, 18, 27 7 సిరీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరు కూడా 9, 18, 27 వాళ్ళు
చేసుకోకూడదు. మరి చేసుకున్న వాళ్ళ సంగతి ఏంటంటారు మరి?
బెస్ట్ మ్యారేజ్ ఉందిగా మళ్ళీ.
అంతే మరి, అంతే. చూసారా, బెస్ట్ మ్యారేజ్ వరకు అంతే, అంతే, ఎక్సలెంట్ లైఫ్ అంతే.
మళ్ళీ సార్ దగ్గరికి వచ్చి బెస్ట్ మ్యారేజ్ చేయించుకుంటే వాళ్ళ అది లైఫ్ ఎక్సలెంట్గా ఉంటుంది.
అదండి మొత్తం మీద అయితే.
అయితే
సో వీళ్ళు చక్కగా ఇది ఫాలో చేసి ఎక్కువ శివారాధన, స్పిరిచువాలిటీ, యోగా చేయండి. వీళ్ళు డాక్టర్స్ అవుతారండి.
వీళ్ళు యోగా డాక్టర్స్ అవుతారా?
వీళ్ళు చాలా పెద్ద డాక్టర్లు అవుతారు.
ఓ,
అసలు చచ్చిపోయేటారు ఇట్లా ముట్టుకుంటే లేచి కూర్చుంటాడు.
డాక్టర్స్ అవుతారా?
అందుకోసం మళ్ళీ యోగాలో చాలా టాప్ పొజిషన్.
మా ఇంట్లో ఉన్నారండి.
మా పాప 16 కదా, అందుకోసం 10 ప్రపంచ రికార్డు సాధించింది. 5వ ఏటనే గౌరవ డాక్టరేట్, 6వ ఏటనే జెమినీ టీవీ నుంచి 5,500 చెక్కులు వచ్చేటిది నెల నెలకి. అలా టాప్ లెవెల్కి వెళ్తే ఇప్పుడు మా అమ్మాయికి బైపీసీ ఇచ్చాను.
అయితే నియా ఒక అమ్మాయి ఉంది మాకు, ఆ అమ్మాయి అయితే డాక్టర్ అవడానికి అవకాశం ఉంది 16వ తారీఖే.
అంతే, చేసేయండి బైపీసీ అంతే.
ఓ నియా డాక్టర్ అవ్వమ్మా అయితే.
All the best, thank you, all the best.
Okay.
Right.